శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా వృత్రాసురుని వృత్తాంతము అనే సందర్భంలో ఉన్నామండి. ఈ విశ్వరూపుని మూడు శిరస్సులను కూడా ఇంద్రుడు ఖండించి వేస్తాడు. ఈ విధముగా ఆ మూడు శిరస్సులు ఏమిటి, వాటి అంతరార్థం ఏమిటి మాస్టర్ వివరించారు. ఈ విధముగా దేవతలకు స్థానమైన శబ్దము, పితృదేవతలకు స్థానమైన వెలుగు, మనోమయ ప్రాణమయ జీవులకు స్థానమైన భౌతిక దేహము అనునవి మూడును విశ్వరూపుని మూడు శిరస్సుల నుండి పుట్టిన పిట్టలుగా చెప్పబడినవి. దేహధారి అయిన ప్రతి జీవి అందును పరుగెత్తుచు ఈ మూడు పిట్టలును వర్తించును. ప్రతి జీవి అందు కూడా ఉంటాయిటండి ఈ మూడు పిట్టలు, పరిగెత్తుచూ ఉంటాయిట. ఆహారాదుల కోసము ఒక జీవి ఇంకొక జీవి చంపి తినును కనుక, ఒక జీవిని ఇంకొక జీవి చంపి తినును కనుక ఈ శిరస్సులు నరుకబడుచునే ఉండును. ఇంద్రియములకు ఆధిపత్యము వహించిన జీవప్రజ్ఞకు ఈ బ్రహ్మహత్యా దోషము తప్పదు. బ్రహ్మహత్య అనగా అంతర్యామి ప్రజ్ఞను హత్య చేయుట. తనలోనున్న ప్రజ్ఞ వంటి ప్రజ్ఞనే కదా జీవుడు ఇతర జీవుల దేహముల నుండి తొలగించుచున్నది. ఇది ఏ ఆత్మజ్ఞానమును చంపుట లేక ఆత్మహత్య అని కూడా యజుర్వేదములో భాగమైన ఈశావాస్యోపనిషత్తును చెప్పుచున్నది. దీన్నే ఆత్మజ్ఞానమును చంపుట లేక ఆత్మహత్య అంటారండి. జీవుని ప్రజ్ఞకు ఈ బ్రహ్మహత్య దోషము తప్పదు. అతడు ఒక సంవత్సరము మాత్రము ఈ దోషమును అనుభవింపునని చెప్పబడినది. ఇంద్రుడు నేను ఈ ఒక్క సంవత్సరమే ఈ దోషాన్ని అనుభవిస్తాను, తర్వాత మీ నలుగురు స్వీకరించాలి అని ఆ వాళ్ళ నలుగురిని రిక్వెస్ట్ చేస్తాడండి. జలము, వృక్షములు, స్త్రీలు, మనం చెప్పుకున్నాం ఆ నలుగురిని, భూమి, ఈ నలుగురిని ఆయన రిక్వెస్ట్ చేస్తాడు. అంటే అర్థం ఏంటి? అతడు ఒక సంవత్సరము మాత్రము ఈ దోషమును అనుభవించునని చెప్పబడినది. సంవత్సరమనగా భౌతిక దేహ జననము నుండి మరణము వరకని జ్యోతిశాస్త్ర రహస్యము చెప్పుచున్నది. భౌతిక దేహ జననం నుండి మరణం వరకు ఉండేటువంటి కాలం అటండి సంవత్సరం అంటే. అదేంటండి అది? ఎట్లనగా తల్లి గర్భమున పడినప్పటి నుండి జననము వరకు సంవత్సరమున మూడు బై నాలుగు భాగము జరుగును. మొత్తం సంవత్సరం అటండి. మొత్తం సంవత్సరంలో తల్లి గర్భంలో పడిన దగ్గర నుంచి మళ్ళా మరణం వరకు కూడా మొత్తం సంవత్సరం అంటున్నారు. అందులో మూడో బై నాలుగో భాగం అంటే ముప్పాతిక భాగము తల్లి గర్భమున పడినప్పటి నుండి జననం వరకు, అంటే ఆ గర్భంలో ఉండేటువంటి కాలం మూడు బై నాలుగు భాగం అట. ఎట్లా చూద్దామండి. మిగిలిన నాలుగవ భాగము సంవత్సరము అని అతని జననము తర్వాత కాలమానము మనుష్యమానము నుండి దేవమానముగా మారును. అదండి, జననము తర్వాత కాలమానం ఏమవుతుంది? మనుష్యమానము నుండి దేవమానముగా మారుతుంది. అనగా ఒక్కొక్క దినము ఒక్కొక్క సంవత్సరముగా మారి ఆయుర్దాయముగా పనిచేయును. జననం వరకు తొమ్మిది నెలలేమో మూడు సంవత్సరంలో మూడు బై నాలుగో భాగం. ఆ తర్వాత ఇంకా తొంభై రోజులు ఉన్నాయి కదండి, ఇంకా మూడు నెలలు ఉన్నాయి కదా. ఆ మూడు నెలలు ఒక్కొక్క రోజు ఒక్కొక్క సంవత్సరముగా, అంటే దేవమానం ప్రకారం ఒక రోజు ఈజికల్ ఒక సంవత్సరం కదండి, అదనమాట. అంటే మనకి సంవత్సరం ఈజికల్ దేవతలకు ఒక రోజు, అది దేవమానం లెక్క. అనగా ఒక్కొక్క దినము ఒక్కొక్క సంవత్సరముగా మారి ఆయుర్దాయముగా పనిచేయును. సంవత్సర చక్రము నుండి ఆహారము జీవరాశుల దేహములు పుట్టును కనుక సంవత్సరమే ఈ జీవ ప్రజ్ఞకు అనుభవమును ఇచ్చు స్వరూపము. జీవుడు ఆయువును సంవత్సరములుగా అందరి భాగములుగా అనుభవించును. ఈ సత్యమే ఇంద్రుడు సంవత్సర కాలము అనుభవించు పరిమితిగా చెప్పబడినది. ఇంద్రుడు దేహధారులలో ఉండుటకు ఆధారములే భూమి, జలము, వృక్షములు, స్త్రీలు. భూమి నుండి దేహ నిర్మాణమునకు కావలసిన ఖనిజములు పుట్టుచున్నవి. ఏ జీవి దేహము పుట్టినను మట్టిలోని పదార్థముల నుండియే. ఇక జలములు లేనిదే ప్రాణమయ కోశము లేదు. జీవులలో మొట్టమొదట పుట్టినవి వృక్షములు. అవి మిగిలిన జీవులకు ఆధారమైనవి. మరియు వృక్షములు చిగుర్చుట, మొగ్గ, పువ్వు, పిందె మొదలగు ధర్మములన్నీ సంవత్సరమందలి ఋతుధర్మములతో అంటి పెట్టుకొని ఉండును. అంతే కదండి. మొగ్గ, పువ్వు, పిందె ఇవన్నీ ఋతుధర్మాల్ని బట్టి జరుగుతాయి. జంతువులలో అంతకన్నా తక్కువగాను, నరులలో అంతకన్నా తక్కువగాను ఋతుధర్మముల సంబంధము కనిపించును. మిగిలిన జీవులన్నింటికి వృక్షములు ఆహారముగా అంగీకరింపబడినవి కనుక ఖండించినను మరలా చిగిర్చి పెరుగునట్టి లక్షణము వారికి ప్రసాదింపబడెను.
ఈ ప్రకృతి ధర్మమును పరిశీలింపగా జంతువులను నరదేహములను తినుట శాకాహారమంత సహజము కాదని తెలియుచున్నది. మాంసాహారం ఉందే, ఈ జంతువుల్ని నరదేహాల్ని తినటం అనేటువంటిది ఇది శాకాహారమంత సహజమైనది కాదు. ఆహారము కోసమై ప్రకృతిచే వృక్షములు నిర్ణయింపబడినవి కనుక ఖండించినను మరలా మొలుచునట్టి శక్తి ప్రసాదింపబడినది. ఇదియే ఇచ్చట వరమని చెప్పబడెను. గోయి త్రవ్వినచో అప్రయత్నముగా పూడిపోవుట భూమికిచ్చిన వరము. అనగా ఏ జీవి దేహము ధరించినను అంతవరకు కావలసిన మట్టి ఆ దేహముగా త్రొవ్వుకొనబడును. దేహము విడిచినంతనే ఆ మట్టి అప్రయత్నముగా భూమికి చేరును. తనయందు తడుపబడిన వస్తువులు క్షాళనము చెంది పరిశుద్ధమగునట్లు జలములు వరము పొందినవి. అనగా నీటితో జీవుల దేహములు ఏనాటికానాడు పరిశుద్ధి చెందుచున్నవనియు, త్రాగిన నీటితో రక్తాదులయందలి జలము లోపలి భాగములను పరిశుద్ధి చేయుచున్నదనియు భావము. భూమి బ్రద్దలై నెరియలు పడుట వలన ఇంద్రుని బ్రహ్మహత్యా దోషమును పంచుకొన్నది. అనగా వేసవికాలమున భూమి యందలి మలములకు ప్రాయశ్చిత్తముగా మట్టి ఎండుట బ్రద్దలగుట జరుగుతున్నది. చెట్లలో పసరు రూపమున ఈ ప్రాయశ్చిత్తము జరుగుతున్నది. అనగా చెట్ల పసరులతో ఆహార ద్రవ్యములు ఏర్పడి జీవుల దేహధాతువులు ఏర్పడుచున్నవి. వాని నుండి పరిశుద్ధమైన రూపము వేరుగా పుష్పఫలాదులుగా ఏర్పడుచున్నది. చెట్టు పసరులను పరిశుద్ధి చేయగా లభించిన భాగములే పుష్పములు, పుప్పొడి, తేనె మొదలగునవి. జలములు మిగిలిన సృష్టిని ప్రక్షాళనము చేసి పవిత్రము చేయుటలో తాము బురదలై బుడగలు, నురుగు అను స్థితులను అనుభవించుచున్నవి. ఇట్లు జలములు, వృక్షములు, మట్టి అతని పాపములను పంచుకొన్నవి. ఈ నాలుగు అతని పాపాలని పంచుకున్నాయి. దానికి ప్రతిగా ఈ నాలుగిటికి వరాలనిచ్చాడు ఇంద్రుడు అని చెప్పుకున్నాం కదండి. వాటి అంతరార్థం ఇది. మరలా సంవత్సరమునందలి ఋతువుల ధర్మములు తిరిగి రాగా పరిశుద్ధి కలుగుచున్నది. కనుక అతడు దోషములను సంవత్సర కాలమునందు అనుభవించుచున్నాడని చెప్పబడెను. ఇంకా నాలుగవ వారు స్త్రీలు. స్త్రీలనగా స్త్రీ పురుష శరీర భేదమని అర్థము. చెట్లకు గాని జంతువులకు గాని నరులకు గాని దేహధారణమునకు కారణము గర్భధారణమే. దీని కొరకు అప్రయత్నముగా జీవులు గర్భము ధరింపవలెనని కామసుఖము ప్రసాదింపబడెను. దాని వలన కలిగిన దేహధాతువుల దోషము క్షాళనమగుటకై స్త్రీదేహములకు ఋతుకాలము, రజస్సు అనునవి ఏర్పడినవి.
పై చెప్పబడిన దక్షుని పుత్రికల నుండి దిగివచ్చిన జీవరాశుల దేహాదుల ఎందలి ప్రకృతి ధర్మములు ఇచ్చట వర్ణింపబడినవి. ఎన్ని కోట్ల జీవులతో దక్షుని పుత్రికల సృష్టి వర్ధిల్లినను ఒకే అంతర్యామి యందలి మహారూపములోని భాగములుగా మాత్రమే ఈ జీవులున్నవి. ఈ మొత్తము రూపమును విశ్వరూపుడనియు, అందలి జీవులలో వేరువేరుగా అధికారము చూపుచున్న ప్రజ్ఞను ఇంద్రుడనియు పేర్కొనుట జరిగినది. ఇక జీవుల వేర్వేరు మనస్సులలో పుట్టిన మంచి చెడ్డలను వాని పరిణామములను దేవదానవులుగా వారి నడుమ జరిగిన యుద్ధములుగా చూపబడెను. ఏమిటండి ఈ దేవదానవుల యుద్ధం అంటే ఏమిటి? ఏమి లేదయ్యా, వేర్వేరు మనస్సులలో పుట్టిన మంచి చెడ్డలు, జీవుల వేర్వేరు మనస్సుల్లో పుట్టిన మంచి చెడ్డలే. మంచంటే ఏమో దేవతలు, చెడ్డంటే దానవులు. వాని పరిణామములను దేవదానవులుగా వారి నడుమ జరిగిన యుద్ధములుగా చూపబడెను. వృత్రాసురుని ఆవిర్భావము అనే అంశంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. ఇంద్రుడు విశ్వరూపుని తలలు నరుకగా విశ్వరూపుని తండ్రి అగు త్వష్ట చాలా దుఃఖించెను. మరంతే కదండి, కుమారుడి తలలు నరికితే తండ్రి గారు దుఃఖించారు. భీకరమైన రోషము వహించి ఇంద్రుని గూర్చి ఒక మారణ హోమము చేసెను. ఈ విశ్వరూపుని తండ్రి గారు ఇంద్రుడి గురించి ఒక పెద్ద మారణ హోమం చేశాడండి. ఆ హోమాగ్ని నుండి ఒక మహాస్వరూపము పుట్టెను. అగ్నిజ్వాలల వంటి చూపులతో ప్రళయకాలమున నోరు తెరిచిన యముని వలె ఆ మహాభూతము హోమాగ్ని నుండి వెలువడి ఇంద్రుని వైపునకు నడచెను. అతడే Vruthrasurudu. హోమాగ్ని నుండి పుట్టాడండి ఈ Vruthrasurudu. ఒక మహాస్వరూపంట. ఇంద్రుడి వైపుకి నడచాట. అతడే Vruthrasurudu. ప్రళయకాలమున యముని వలె బయలుదేరి త్వష్ట ప్రజాపతి నోటి నుండి వెలువడిన Vruthrasurudu ప్రతిదినము ఒక్క అమ్మువేట దూరము చొప్పున పెరిగెను. రోజురోజుకి పెరుగుతూ ఉన్నట్టండి. ఆ మహాదేహముతో అతడు అడవులు తగులబడిన కొండవలే సంధ్యారాగము వంటి కాంతితో నొప్పెను. వాని నేత్రకాంతులు మెరుపు తీగల వలె ఉండెను. కరకు మీసములు, జుట్టు రాగి తీగల వలె నిలబడి ఉండెను. కన్నులు మధ్యాహ్న సూర్యబింబముల వలె భయంకరముగా ఉండెను. అతడు ఈ భూమ్యాకాశముల నడుమ పెరిగి నిశ్చలమగుచుండెను. జ్వాలాస్వరూపుడై అటునిటు పర్వెత్తుచుండుట, గ్రహములపై ప్రసరించుచుండుట చేయుచుండెను. వాడి అయిన దుర్భరమైన శూలమును పట్టుకొని సూర్యమండలము వలె గుండ్రముగా త్రిప్పుచు పరవశత్వము పొందుచుండెను. ఆ రకంగా అంత భయంకరంగా ఉన్నాడండి.
అతడు ఒక్కొక్క మారు నోరు తెరువగా ఆకాశమును మృంగుచున్నట్లుండెను. నాలుక జాపగా గ్రహములను తారకలను నాకివేయునా అన్నట్లుండెను. ఉత్సాహమునకు విరుగబడి నవ్వుచుండగా లోకములను మృంగుచున్నాడా అను భ్రాంతి కలిగెను. నలుదిక్కులకు వ్యాపించిన కోరలు వెలువడుచుండగా దిగ్గజములు దంతములు ముక్కలైరాలుచున్నవా అనిపించెను. త్వష్ట అను ప్రజాపతి తపస్సుతో పుష్టి పొంది లోకములను ఆక్రమించు వృత్రాసురుడి పద్ధతి అడ్డగింపరానిదై విజృంభించెను. ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారండి, విశ్వరూపుని చూచి తొందరపడి ఇంద్రుడు శిరస్సులను ఖండించుటతో Vruthrasurudu పుట్టెను. అంతే కదండి, విశ్వరూపుడు ఈ హవిస్సులను హవిర్భాగాలను రాక్షసులకు కూడా ఇస్తున్నాడు అని తొందరపడి ఈ విశ్వరూపుడి శిరస్సులను ఇంద్రుడు ఖండించాడు. దానితో Vruthrasurudu పుట్టాడు. అంతే కదా, ఆ విశ్వరూపుడి తండ్రి ఒక పెద్ద మారణహోమం చేస్తే ఆ యజ్ఞగుండం నుండి పుట్టాడు Vruthrasurudu. దేవదానవుల గుణములలో అంటే ఏంటి Vruthrasurudu అంటే ఏంటి మాస్టర్ చెప్తూ ఉన్నారండి. దేవదానవ గుణములలో దానవ గుణములు చెడ్డవి, రాక్షస గుణాలు చెడ్డవి, దేవతల గుణాలు మంచివి. మనం చెప్పుకున్నాం సింపుల్గా. వానిని గమనించుట, ఈ దానవ గుణాలు ఈ రాక్షస గుణాలు చెడ్డవి కదా. ఎదుటి వాళ్ళల్లో రాక్షస గుణాలు ఉంటే మనం ఏం చేస్తాం? వానిని గమనించుట తొలగించుట అను ప్రయత్నములలో ఆ గమనించు వారి లోపలనే సమస్త రాక్షస గుణములు పుట్టి ఆక్రమించును. ఎదుటి వాళ్ళు రాక్షస గుణాలు ఉన్నాయి, ఎదుటి వాళ్ళు రాక్షస గుణాలు ఉన్నాయి అని వాటిని గమనించడం తొలగించడం ఆ ప్రయత్నంలో ఏమవుతామండి? ఆ గమనించే వాళ్ళ లోపలే సమస్త రాక్షస గుణాలు కూడా పుట్టి ఆక్రమిస్తాయి. ఈ లక్షణమే Vruthrasurudu. ఎదుటివాడిలో ఉన్నటువంటి ఆ రాక్షస గుణాలు తొలగిద్దామనేటువంటి ఆ ప్రయత్నములో మనలోనే సమస్త రాక్షస గుణాలు పుట్టి ఆక్రమిస్తాయి నాయన. ఈ లక్షణం అనేటువంటిది Vruthrasurudu. అదండి Vruthrasurudu అంటే మాస్టర్ చెప్తూ ఉన్నారు. మిగిలిన రాక్షసులందరినీ చంపవచ్చును కానీ ఏ ఆయుధములకు కానీ ఉపదేశములకు కానీ ఈ లక్షణము లొంగదు. అంటే రాక్షస గుణములను ఇతరులలో గమనించి వేటాడుట అను వృత్రాసుర లక్షణమును ఎవ్వరునూ జయింపలేరు. ఇతరులలో చెడు గుణాలు ఉండి వాటిని గమనించటం వేటాడటం అనేటువంటిది అది వృత్రాసుర లక్షణం. ఎవ్వరు కూడా దీన్ని జయింపలేరు అంటున్నారు. జయింపసాధ్యము కానంతగా లోపల వెలుపల వ్యాపించును.
ఏ ఆయుధములకు కానీ ఉపదేశములకు కానీ ఈ లక్షణము లొంగదు. దీని ఇతిహాసమే వృత్రాసుర కథ. అదండి వృత్రాసుర కథ అంటే. ఎదుటివాళ్ళలో ఏవో లోపాలు ఉన్నాయి, అవి తొలగించాలి, దాన్ని వెంటాడాలి, వేటాడాలి అని అనుకుంటూ కూర్చుంటే వీడిలో రాక్షస లక్షణాలు బాగా ఆక్రమిస్తాయి. అదిగో అదే వృత్రాసుర లక్షణం. ఆ లక్షణమే Vruthrasurudu. ఏ ఆయుధాలకు కానీ ఉపదేశాలకు కానీ ఈ లక్షణము లొంగదు అంటున్నారు. చాలా ఇంపార్టెంట్ అండి. అసలు Bhagavatham లోనే ఈ వృత్రాసుర కథ చాలా ఇంపార్టెంటు. అందులో ఉన్నటువంటి ఆ కీలకాన్ని మాస్టర్ మనకు అందిస్తూ ఉన్నారు. ఇది వేద సంహితల కాలము నాటికే సుప్రసిద్ధమైన ఇతిహాసము. వేదములు, ఉపనిషత్తులు, పురాణములు, రామాయణ మహాభారతములు మున్నగు అన్నిటి యందును ఈ కథ వ్యాపించియే ఉన్నది. ఆ వృత్రుని చూచి దేవతలందరూ రోషపడి గుంపులుగా గూడి చుట్టుముట్టిరి. ఆ వృత్రుడు వచ్చాడు, దేవతలందరూ కూడా చుట్టుముట్టారు, రోషపడ్డారు. అయితే ఇక్కడ మాస్టర్ అంటున్నారు, సృష్టిలో అందరూ ఒకరి యందు ఒకడు తప్పులు గమనించి అసూయపడి దెబ్బతినిరని అర్థము. అంతేగా, ఒకళ్ళ యందు ఒకళ్ళు తప్పులు గమనించుకుంటూ ఉంటారు, అసూయ పడుతూ ఉంటారు, దెబ్బతింటూ ఉంటారు. సృష్టిలో జరిగేది ఇది. వారు తమ విద్యలన్నీ ప్రదర్శించి అస్త్రములు మహాశస్త్రములు వానిపై ప్రయోగించిరి. అతడు వాటినన్నిటినీ పట్టుకొని భక్షించెను. అస్త్రములను మృంగి మీదకు వచ్చుచున్న వృత్రాసురుని చూచి ఆ దేవతలందరూ తమకు రక్షకుడెవడో తెలియక చెల్లా చెదురై పరిగెత్తిరి. అంతే కదండి, ఆ Vruthrasurudu మహాభయంకరంగా ఉన్నాడు. అస్త్రాలన్నీ కూడా చప్పరించి పారేస్తున్నాడు. వీళ్ళు ప్రయోగించిన అస్త్రాలన్నీ కూడా మింగి మీదకు వస్తూ ఉన్నట్టండి. దేవతలందరూ కూడా భయపడ్డారు, చెల్లా చెదురయ్యారు. తమకు రక్షకుడెవరో తెలియక చెల్లా చెదురై పరిగెత్తిరి. వాని తేజస్సు యొక్క వైభవమునకు భయపడి చేయునది లేక కన్నులు మూసుకొని అంతర్యామిని స్మరించి ఇట్లని మొరపెట్టుకొనిరి. వాళ్ళు అంతర్యామిని స్మరించి మొదలు పెట్టుకుంటున్నారు. ఏమని? వీనిని జయించుట సాధ్యము కాదు, ప్రయోగించిన మహా అస్త్రములన్నింటినీ మృంగి మీదకు వచ్చుచున్నాడు. వీడు సాటి లేనివాడు, వీనితో యుద్ధము చేయగలవాడు ఉండడు. ఇప్పుడు నారాయణుడు తప్ప మనకు తోడ్పడగలవాడు లేడు అంటున్నారండి. ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారు, ఎదుటివారిలోని తప్పులను గమనించి ఒకరినొకరు సరిదిద్దుకోవలెనని యత్నించుటలోను, సంఘ సంస్కరణలు మొదలగునవి తలపెట్టుటలోను తమలోనే రాక్షస గుణములు పెచ్చు పెరుగుటయు. ఏదో సంఘ సంస్కరణ అంటాం, ఎదుటి వాళ్ళలో తప్పులు నేను సరిదిద్దుతానంటాం, ఏమైతుంది? తమలోనే రాక్షస గుణములు పెచ్చు పెరుగుటయు, సంస్కరణ ప్రయత్నములు వ్యర్థమై దురహంకార స్వరూపుడకు వృత్రునిచే మెంగబడుటయు వేదార్థముగా ఇతిహాసము చేయబడెను. దాంతో దురహంకారం వస్తుంది.
అప్పుడు వృత్రునిచే మింగబడటం అవుతుంది. ఇది వేదార్థముగా ఇతిహాసము చేయబడింది. దానితో పెద్ద పెద్దవారు కూడా కర్తవ్యము తోచక అంతర్యామి స్మరణ వైపునకు మృగ్గుచున్నారు. వీడు సాటి లేనివాడు, వీనితో యుద్ధము చేయగలవాడు ఉండడు. ఇప్పుడు నారాయణుడు తప్ప మనకు తోడ్పడగలవాడు లేడు. అంటే మాస్టర్ అంటున్నారు, ఎదుటివారిలో తప్పులను గమనించు లక్షణము పోవలనన్నచో అంతర్యామి సాధనమే ముఖ్యమని అర్థము. ఈ వృత్రాసురుణ్ణి జయించటం అంటే ఏంటి? ఎదుటివారిలో తప్పులను గమనించేటువంటి లక్షణము ఇది పోగొట్టుకోవటం అంతే. అది పోగొట్టుకోవాలంటే అంతర్యామి సాధనమే ముఖ్యమని అర్థము అని ఇక్కడ చెప్తున్నారు అని మాస్టారు మనకి తెలియచేస్తూ ఉన్నారండి. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపటి రోజున దేవతలు క్షీరసాగరము చేరుట అనే అంశములోనికి మనము ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి వాసుదేవా.